ఈరోజు మహనీయుడు, యుగపురుషుడు, కార్యదీక్షపరుడు, కొన్ని వందల సంవత్సరాలు దాటిపోయినా ప్రజల్లో గుండెల్లో నిలిచే వ్యక్తి మన ప్రియతమ తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి ఎన్టీ రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు మహానాడు 27, 28 తేదీ జరుపుకునేవాళ్ళం. రాష్ట్రంలో మొత్తము ఉమ్మడి రాష్ట్రంలో ఒకటే చోట జరుపుకునేవాళ్ళం. కానీ ఇంకా ఎలక్షన్ కోడ్ ఉంది, 144 సెక్షన్స్ అంతలకలా విధించడం జరిగింది. కాబట్టి కొన్ని అన్యాల వల్ల ఏ నియోజకవర్గంలో అక్కడే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరపమని చెప్పేసి పార్టీ ఆదేశించడం జరిగింది. కావున ఈరోజు మనమందరము ఈ ఎన్టీ రామారావుకు నివాళులు అర్పించడానికి ఇక్కడ ఈ సమావేశం నిర్వహించబడుతున్నది. మహాపురుషుడు ఎన్టీ రామారావు గారు మొదట సినీ రంగంలో ప్రవేశించి ఎన్ని రకాల పాత్రలైనా ఆయన సాంఘిక పాత్రలైనా కానీ, దేవతామూర్తి పాత్రలు కానీ, సంసారపరంగా పాత్రలు కానీ, సాంఘిక పరంగా పాత్రలు కానీ, దేంట్లో కూడా ఉట్టిపడినటువంటి అవతార పురుషుడుగా ఆయన ప్రజల గుండెల్లో నాటుకుపోయి ఆ విధంగానే 9 నెలల అనతి కాలంలోనే 35,000 కిలోమీటర్లు యాత్ర చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఘన విజయం సాధించిన వ్యక్తి ఓ మహాపురుషుడు, తెలుగుదేశం పార్టీ ఆనాటి అధినేత నందమూరి తారకరత్న ఎన్టీ రామారావు గారు. ఒక పోరాట పటిమ కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయనకు రామారావులో ఉండే గుణాలు ఆయన కచ్చిపుచ్చుకొని ఎంతో అనుభవం గడించి ఇన్ని రోజులు ఆ పార్టీని ముందుకు తీసుకొని వచ్చిన మహనీయుడు. ఆయన సంస్కరణలు అమలు చేస్తూ ఇంకా ఎక్కువ పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తూ పార్టీని ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లో ఒక్కొక్క రాక్షస పాలన నుంచి బయటపడేదానికి తండ్రి కొడుకులు కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎంతో శ్రమించి ఈరోజు నరరూప రాక్షసుడు మహిళాసుర వర్ధంతి మనం 5వ తేదీ చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు వరదారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడారు. ఈ జిల్లా 10 సీట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కన్నా ఎక్కువ మెజార్టీతో ఇక్కడ ఆయన గెలుస్తారు తప్పకుండా. అలాగే రాష్ట్రంలో కూటమి కూడా అత్యంత మెజార్టీతో కూటమి కూడా గెలిచి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యంగా యువతుడికి కూడా ప్రతి పేద కుటుంబంలో బీసీ వర్గాలలో కూడా రామారావు గారు తన హృదయాల్లో ఉంటారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం కూడా మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జనతా పార్టీలో విలీనమైంది కాబట్టి తప్పకుండా ఈ 5 సంవత్సరాల లోపల ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ప్రజలు ఉవ్వెత్తున ఉద్యమం చేసైనా దాన్ని సాధించి తీరాలని చెప్పేసి ఈ తీర్మానం ఇక్కడ కూడా తీర్మానం చేసి మనం పంపించాలని కోరుకుంటున్నాం. ప్రొద్దుటూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఫస్ట్ మొదటిసారిగా కొన్ని ఇక్కడ తీర్మానాలు చేసి పార్టీ అధిష్టాన వర్గానికి పంపాలని చెప్పేసి మీ అందరూ ఆమోదం తెలిపినాక పంపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు గారికి ఆయన చేసిన కృషికి, ప్రజల్లో చైతన్యం తెచ్చిన దానికి, సామాజిక న్యాయం చేసిన దానికి భారతరత్న ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిగా ప్రజల ఆమోదంతో, కార్యకర్తల ఆమోదంతో ఇక్కడి నుంచి తీర్మానం చేయడం జరుగుతుంది. రెండోది, ప్రొద్దుటూరు పట్టణానికి పీడించేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఎక్కువ దోమలు ఉన్నాయి. తప్పకుండా కేంద్రంతో కూడా పోరాడి అందరము కలిసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధులతో, రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్తో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కూడా మనము సాధించుకోవాలని చెప్పేసి మీ అందరి అభిప్రాయం ప్రకారం ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీర్మానించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మూడోది, మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు కూడా మెడికల్ కాలేజీ తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మెడికల్ కాలేజీ ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీ అందరి అభిమతంతో ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నాలుగోది, ప్రొద్దుటూరులో యువత ఎక్కువ ఉంది, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు.
ఒకటి మంచి ప్లేస్ చూసుకొని హైవేల దగ్గర ఒక 1000 ఎకరాలు, వీలున్నంతకాలికి 800 ఎకరాలు కానీ 1000 ఎకరాలు కానీ అప్రోచ్ పార్క్ అంటే ఏపీఐఐసి కింద ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇండస్ట్రీలను డెవలప్మెంట్ చేసేదానికి, యువతకు ఉపాధి కల్పించేదానికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అప్రూవ్ చేసి పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేసి చేసిన వాళ్ళు ఉంటే, అలాగే పార్టీలో ఉండి పనిచేయని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళని గుర్తించి పార్టీ మీ అందరి నిర్ణయం ప్రకారము పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఏకగ్రీవంగా ఈ ఉండే ప్రజలందరి ఆమోదంతో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. తప్పకుండా మీరందరూ పార్టీలో ఇంకా బలోపేతం చేసుకోవాలా. ఎన్నో ఏళ్ల నుంచి ఇంకొక తీర్మానం ఉంది అసలు, ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ప్రొద్దుటూరి ద్రాకుర్తి ఒక మైలవరం డ్యాము, వర్షాలు అనంతపురం డిస్టిక్ కరువు ప్రాంతం అక్కడ పడితేనే మనకు మైలవరం డ్యాముకు గండికోట ప్రాజెక్టుకు నీళ్ళు వచ్చేది. అప్పుడే మనం పెన్నాకు వాటర్ వదులుకునేది. ఎందుకంటే పెన్నా తీరం అమ్మడి సిమెంట్ ఫ్యాక్టరీలకు కానీ, ఇటు జమ్మలమడుగు మున్సిపాలిటీకి కానీ, గ్రామాలకు కానీ, ప్రొద్దుటూరుకు కానీ పరిహారం అట్లా ఎర్రగుంట్లకు కానీ, చిలంకూరుకు కానీ, ముద్దునూరు కానీ అన్ని నుంచి కూడా పెన్నా పరిహారం నుంచే డ్రింకింగ్ వాటర్ ఉంది. కాబట్టి మనము తప్పకుండా, ఎందుకంటే కుంది నది ఒక జీవనది మాత్రం ఉంది కాబట్టి ఆ పనులు నిలబడిపోయినాయి. తప్పకుండా కుందు పెన్నా అనుసంధానం అక్కడి నుంచి ఇక్కడికి అనుసంధానం పనులు నిలబడి ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆ పనులు కూడా పూర్తి చేసి ప్రొద్దుటూరు శాశ్వత పరిష్కారం నీటి సమస్య లేకుండా చేయాలని మీ అందరి ఆమోదంతో అది కూడా ఆమోదించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఇన్ని 3 మాటలు ఆయన ఫౌండేషన్ వేశారు. మేము మన ప్రభుత్వం వస్తానే ఆ ఫౌండేషన్ రాళ్ళు పాడగట్టి తీసుకొని పోయి గండికోటలో వేయాలనేది కూడా నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఆయన వేసిన రాళ్ళన్నీ కూడా ఎత్తుకొని పోయి గండికోట ప్రాజెక్టులో నీళ్ళల్లో వేయడం జరుగుతుంది. 5 సంవత్సరాలు ఉండి దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ కడప జిల్లాకు చేసింది ఏమీ లేదు. పులివెందుల్లో కానీ, కడపలో కానీ డివైడర్లు కానీ, ఫుట్పాత్లు కానీ పాల్గొట్టడము, కొత్త ఎస్టిమేట్ వేసుకోవడం, కట్టుకోవడం, లెక్కలు తినడం తప్ప ఇంకే డెవలప్మెంట్ వేసింది లేదు, ఏ గ్రామానికి రోడ్డు వేసింది లేదు. తప్పకుండా ఈ అరాచక రాక్షస పాలన పోతుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తుంది. ప్రజా సమస్యల మీద ఎక్కువ పోరాడి ఆయనకు రాజకీయ అనుభవం ఉంది. తప్పకుండా ప్రొద్దుటూరులో ఉండే సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తీర్మానాలని మనమంతా.